హాయ్ అండి. ఈరోజు వీడియోలో పండగ వస్తుంది కదా, సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే పిండి వంట చూపిస్తున్నా. చాలా ఈజీగా 15 నిమిషాల్లో ఈ సన్నకారపూస తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక కప్పు శనగపిండికి 1/4 కప్ బియ్యం పిండి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వామ్ పొడి, కలర్ కోసం కొంచెం పసుపు, రుచికి తగినంత ఉప్పు, అన్నీ బాగా కలిసేలా ఒకసారి కలిపేసుకుని తగినంత నీళ్లు వేసుకుని పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. జంతికల పిండిలా గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోండి. సన్న రంధ్రాలు ఉన్న ప్లేట్ పెట్టుకుంటాం కాబట్టి కారపూస త్వరగా రావడం కోసం కొంచెం లూజ్గా కలుపుకోవాలి. సన్న రంధ్రాలు ఉన్న ప్లేట్ తీసుకుని జంతికలు కొట్టడానికి ఆయిల్ అప్లై చేసి కలుపుకున్న పిండి ముద్దను పెట్టేసి మూత పెట్టేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పెనం మొత్తం కారం పూసను చుట్టేసుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ చేయకుండా తక్కువ హీట్లోనే ఉండేలా చూసుకోండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని ఇంతేనండి, చాలా ఈజీగా కారం పూసను తయారు చేసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.